హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. Hi hi hello friends, welcome back to my channel the prince Devansh. చూడండి మా దేవాన్ష్ గారు అయితే ఎందుకు ఇంత ఫుల్ హ్యాపీగా ఉన్నాడు అనేది నేను తర్వాత చెప్తాను. సో చాలా రోజుల తర్వాత మీ ముందుకైతే ఇలా అయితే వచ్చానమాట ఆఫ్టర్ డెలివరీది. ఆల్రెడీ ఇంకా సెకండ్ కూడా, ఇక సెకండ్ ఎవరు పుట్టారు ఏంటి ఫేస్ కూడా రివీల్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. సో ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అనేది అంటే మా దేవాన్ష్ గాడు ఉన్నాడు కదా, వాడికి సైకిల్ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. వాడి కోసం సైకిల్ కొందాం అని అయితే మేము సైకిల్ స్టోర్కి అయితే వెళ్తున్నాము. అందుకే ఎంత హ్యాపీగా ఉన్నాడు అనమాట కదా. వాడు చూసారా వాడి ఎక్స్ప్రెషన్స్ ఎలా ఇస్తున్నాడు అసలు. సో ఓకే ఫ్రెండ్స్, ఆ స్టోర్కి వెళ్ళాక ఏ సైకిల్ తీసుకుంటున్నాము ఏంటి అనేది అక్కడైతే చూపిస్తాను.
సో ఫైనల్గా ఇక్కడ స్టోర్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక చూస్తున్నారు కదా మా దేవాన్ష్ గారు ఆరాటం అనమాట. బయట నుంచి గ్లాసెస్ నుంచి చూసి దబ్బ దబ్బ పోతున్నాడు అనమాట సైకిల్ షాప్లోకి. అయితే లోపలికి చూడండి సైకిల్ అన్ని గానం ఒకేసారి కనిపించేసరికి వాడు స్టక్ అయిపోయాడు అనమాట. ఇక్కడ నుంచి ఉంటే మొత్తం స్టోర్లో ఉన్నవన్నీ చూస్తున్నాడు. సో ఫైనల్గా వాడి కోసమని సైకిల్ వాడి ఏజ్కి తగ్గట్టు తీయమంటే తీసారనమాట. తీయగానే ఇట్లయితే వాడైతే ఎక్కిపోయి ఇక సైకిల్ని అటు ఇటు చేస్తున్నాడు. ఇక వాడికి ఎట్టుందంటే అన్ని సైకిళ్ళు చూస్తున్నాడు, ఏది ఏదో ఒకటి ఏది ఇస్తే అది ఎక్కిపోతున్నాడు అనమాట. ఇంకోటి ఇట్లా ఇంకో సైకిల్ తీపిచ్చాము. ఆ సైకిల్ ఇక ఆ సైకిల్ దిగని ఉన్న సైకిల్ని వదిలేసి ఆ సైకిల్ కూడా ఎక్కేసిండు అనమాట. సో ఇట్లయితే ఉన్న సైకిల్ అన్నీ ట్రై చేసేస్తున్నాడు. ఇట్లా అయితే ట్రై చేస్తున్నాడు తొక్కడానికి. ఇక నెక్స్ట్ ఏం చేస్తాడు అనేది తెలియదు. ఇట్లయితే తొక్కుతున్నాడు బాగానే. సో ఇట్లయితే సైకిల్ ట్రై చేస్తున్నాడు, ఏది బాగుందని చూస్తున్నాం మేము కూడా. మా దేవాన్ష్ అయితే సైకిల్స్ అయితే వదలట్లేదు. దిగిపోయి మరి చూసారా ఎట్లా హ్యాండిల్ చేస్తున్నాడు దాన్ని అయితే. నేను అటు ఇటు తిప్పుతున్నా, వాడు కూడా దిగి తిప్పుతున్నాడు. సో ఇక ఫైనల్
సో ఫైనల్గా అయితే ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. యాక్చువల్లీ నేను చూపెట్టలేదు కదా ఏం సైకిల్ తీసుకున్నాము, ఆడు ఆల్రెడీ కొన్ని అయితే ఎక్కేసాడు. ఏ సైకిల్ తీసుకునేది అయితే వీడియోలో అయితే చూపెట్టలేదు, ఇప్పుడైతే చూపిస్తాను.
ఇట్లా అయితే ఫైనల్గా ఇంటికైతే తీసుకుని వచ్చేసాక ఇక దాన్ని అయితే వదలట్లేదు. మొత్తం ఉన్న కవర్స్ అన్నీ పీకేస్తున్నాడు, ఓపెన్ చేసేస్తున్నాడు అనమాట. అసలు వాడికి ఆగట్లేదు, ఇక మొత్తం చింపి చింపి పడేస్తున్నాడు. సో సైకిల్ ఇట్లా అయితే పర్పుల్ అండ్ వైట్లో అయితే తీసుకున్నాము. సో దీనికి వచ్చేసి ఒక బాటిల్ కూడా వచ్చిందండి వాడికి. అంటే పిల్లలు అలసిపోతారు కదా తొక్కి తొక్కి, అందుకని ఫ్రీగా ఒక బాటిల్ అయితే ఇచ్చారు మధ్య మధ్యలో వాటర్ తాగడానికి. బాటిల్ అయితే చిన్నగా ముద్దుగా బాగుంది. దానికి హ్యాండిల్గా కూడా వచ్చిందనమాట.
సో చూసారు కదా, ఇదైతే ఇక వాడికి తీసుకున్న సైకిల్. చూసారు కదా, వాడైతే ఇక ఆగట్లేదు, మొత్తం అన్ని కవర్స్ తీసేయాలి, ఆ కవర్స్ ఏం అడ్డు రావద్దు అనమాట వాడికి తొక్కడానికి. సో ఇట్లా బ్యాక్ సైడ్ కూడా కొంచెం సేఫ్గా ఉండేటట్టు అయితే తీసుకున్నాము. సెకండ్ వాళ్ళకి కూడా ఇప్పుడు ఇంకొన్ని రోజులు అయితే వాళ్ళు కూడా ఎక్కుతారు కదా, అందుకని ఎలా ఉందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇదైతే వీడియో. చాలా రోజుల తర్వాత అయితే ఇలా విలాగ్ అయితే చేస్తున్నాను. సో వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్లస్ మా చిన్నోడిని అయితే నెక్స్ట్ వీడియోలో అయితే కంపల్సరీ చూపిస్తాను. So bye friends.